నమస్తే అండి అందరికీ. సండే రోజు మధ్యాహ్నం నుంచి మరి మా చర్చి దగ్గర ఈ గడ్డి క్లీన్ చేయటం అనేది స్టార్ట్ చేసామన్నమాట. ఈరోజు పెద్దలు, యవ్వన పిల్లలు అందరూ కూడా కష్టపడి వర్క్ చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే మాకు మీటింగ్స్ ఉన్నాయన్నమాట చర్చిలో. అందువల్ల వచ్చేసి ఇలా ఎన్నో రోజుల నుంచి బాగా ఆ గడ్డి అంతా పేరుకుపోయిందన్నమాట. సో అయితే నాకు వచ్చేసి ఏమనిపిస్తుందంటే, ఇది గడ్డే, మనం చేస్తుంది వర్కే, కానీ అదే మొదటి నుంచి స్టార్టింగ్ కాడి నుంచి మనం వర్క్ చేసుకుంటే చాలా తొందరగా క్లీన్ అయిపోయేది అన్నమాట. అయితే నాకేమనిపించింది అంటే, ఇది వచ్చేసి మా చర్చి అండి. నాకేమనిపించింది అంటే ఇక్కడ వరకు క్లీన్ చేశారు. నాకేమనిపించింది అంటే మనిషిలో ఉండే గడ్డి గడ్డిని ఎలా క్లీను ఏ రోజు ఆ రోజు క్లీన్ చేసుకుంటే మన ఇంటి ముందు ఎలా ఎంత శుద్ధంగా ఉంటుందో, అలాగనే మనిషిలో కూడా వచ్చే చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు కూడా మరి మనిషికి హాని చేస్తాయన్నమాట. సో కాబట్టి ఏంటంటే ప్రతి మనిషి ప్రతిరోజు కూడా మంచిని ఆస్వాదిస్తూ చెడును అనేది తీసివేయాలన్నమాట ప్రతిరోజు. లేకపోతే చెడు పేరకపోయిందనుకోండి గడ్డిలాగానే, ఆ చెడును కూడా ఒక వ్యవస్థ అంతా ఒక్కరు కాదు పనిచేయాల్సిందండి. ఈ వ్యవస్థ మొత్తము ఈ చెడు అనే పని మీద ఇంత అందరూ కలిసి, అన్ని వ్యవస్థలు కలిసి, అన్ని రంగాలు కలిసి మరి అది తీసివేయడానికి చాలా కష్టపడాల్సిన పరిస్థితి అన్నమాట. ఈరోజు చూడండి, గడ్డి పీకే వాళ్ళు గడ్డి పీకుతున్నారు, పడేసేవాళ్ళు పడేస్తున్నారు, చాలా చేస్తున్నారు అన్నమాట. అందరూ పనిలోనే ఉన్నారు. కాబట్టి ఇంకొకటి మీకు చిన్న ఇచ్చే సలహా ఏంటంటే, ఇళ్ళ దగ్గర ఉన్న చిన్నపిల్లలు అంటే మరీ చిన్నపిల్లలు కాదు, కొంచెం పని చేయగలిగే వయసు ఉంటే ఇళ్ళ దగ్గర పాత రోజుల్లో అయితే గడ్డి ఇంటి ముందు ఉండేది కాదండి. ఇప్పుడైతే చేతిలోకి చెత్త ఫోన్ వచ్చేసింది. ఆ చెత్తను చూసుకుంటూ మన ఇంటి ముందు ఆ గడ్డిని పెంచేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఏంటంటే పిల్లల్ని ఊరకుంచకుండా, ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే ఆ గడ్డిని ఉంచకుండా ఏ రోజు ఆ రోజు అలా క్లీన్ చేపిస్తూ ఉంటే వాళ్ళకి పరిశుభ్రత మీద అవగాహన వస్తుంది. తర్వాత వచ్చేసి మొక్కలు వేయటము, వాటికి నీళ్లు పోయటము అనేది కూడా మనం నేర్పించాల్సిన పరిస్థితి అన్నమాట. సో కాబట్టి వృద్ధులు చూడండి ఎంత కష్టపడతా ఉన్నారో. నేను కూడా చేశాను ఇప్పటి వరకు, చేసే వీడియో చేస్తున్నాను. ఎందుకంటే గడ్డిని చూసేలేకి ఇంతమంది పడి కష్టపడి పనిచేస్తున్నారే, మరి ఎందుకు ఇంత ఎంతకంటే చాలా అది గట్టిగా ఉంది, రాళ్ళల్లో ఉంది అన్నమాట గడ్డి, తొందరగా రావట్లేదు. అందును బట్టి ఇంకా చేయాలి, చాలా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అందువల్ల వచ్చేసి నాకు అనిపించింది, ఇది గడ్డి అయితే అందరం కలిసి పీకేం, కానీ ఒక చెడు అనేది ఈ సెల్ ఫోన్ అనే వ్యవస్థను చూసారా, ఈ సెల్ ఫోన్లో మంచి కంటే దాదాపు తొంభై శాతము తొంభై శాతం కూడా చెడే జరుగుతూ ఉంది. సో కాబట్టి ఏంటంటే ఈ సెల్ ఫోన్ అనేది మంచిగా ఉపయోగించే విధంగా దాంట్లో ఉన్న ఈ వ్యర్థమైన వాటిని అన్నిటి డిలీట్ చేపించేసి, అది అదేంటంటే వ్యవస్థలు వ్యవస్థలే పనిచేయాలి.
ఏంటంటే చిన్నవారు చేస్తే సరిపోదన్నమాట. ఈ పనిని చిన్నపిల్లలతో చేపిస్తే ఎలా ఉంటుందండి? అస్సలు బాగోదు, వాళ్ళ వల్ల కాదన్నమాట. పెద్దవాళ్ళే పని చేస్తున్నారు కాబట్టి ఏంటంటే మన వ్యవస్థ బాగుండాలంటే కూడా జ్ఞానవంతులు, తర్వాత ఆలోచన చెప్పేవారు, పాటించేవారు, అమలు అమలు చేసే విధానంలోకి మరి మన వ్యవస్థ అయితే రావాలండి. ఎందుకంటే కొంతమంది మంచి చేస్తామనుకున్నారండి, కొంతమంది అది ఆపే వాళ్ళు ఉంటారు. ఎందుకు అంటే అందులో కొంత మనీ లాభం అనేది ప్రతి కొంతమంది వ్యక్తులు దాన్ని ఎక్కువ ఆశించి పక్క వాళ్ళు పాడైపోతున్నా కూడా మనకెందుకులే, మనం మనం బాగుంటే చాలు అని అనుకుంటారు. కానీ ఆ వ్యవస్థలోకి వచ్చింది ఎవరైతే డబ్బును ఆశించి దాన్ని ప్రేరేపించారో వాళ్ళకి కూడా అది వర్తిస్తుంది అన్నమాట, వాళ్ళకి వాళ్ళ పిల్లలకు కూడా. సో కాబట్టి ఏంటంటే మనం చేసిన మంచి మనకి ఉంటుందండి, మనం చెడు చేస్తే అది కూడా మనకి మన తరాలకు కూడా వస్తుంది అన్నమాట.
లేదేం కాడ.
కాబట్టి మనం ఏదన్నా చెత్త ఉంటే దాన్ని క్లీన్ చేసే విధంగా మనము మన ప్రయత్నాలు ముందుకు కొనసాగాలన్నమాట. అంతేకాని మనము వ్యర్థంగా డబ్బును ఆశించి మరి ఏది చేయకూడదన్నమాట. సో కాబట్టి ఈ క్లీనింగ్లో నాకు వచ్చేసి వ్యవస్థలో కూడా పాతుకుపోయిన అనేక సమస్యలు వాటి నుంచి మరి ఇవి కూడా క్లీన్ అయితే పోతే బాగుండు, అందరు కలిసి పనిచేస్తే బాగుండు అనేది ఒక ఆలోచన వచ్చింది. సో కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.